నక్సలిజానికి మరో గట్టి ఎదురుదెబ్బ తగిలిందన్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. నక్సల్స్ రహిత భారత నిర్మాణంలో మన భద్రతా బలగాలు పెద్ద విజయాన్ని సాధించాయన్నారు. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో 14 మంది నక్సలైట్లను మట్టుబెట్టామన్నారు. నక్సల్స్ రహిత భారతదేశం సంకల్పానికి భద్రతా దళాలు తోడయ్యాయి అన్నారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా ఎస్పీ కిరణ్ వి చావన్ ముందు 6 నక్సల్స్ లొంగిపోయారు. లొంగిపోయిన నక్సలైట్లు అనేక ఘటనలకు పాల్పడ్డట్లుగా ఎస్పీ వెల్లడించారు. స్పైక్ హోల్స్ను అమర్చడం, ఐఈడీలను అమర్చడం, పోలీసు పార్టీని ఉపసంహరించుకోవడం, నక్సలైట్ బ్యానరు పోస్టర్లు వేయడం చేసినట్లుగా తెలిపారు. లొంగిపోయిన వారిలో కుంజం మాసా అనే నక్సలైట్పై 2 లక్షల రివార్డు ఉంది. లొంగిపోయిన ఇతర 5 నక్సలైట్లలో ఎక్కువ మంది జనతానా సర్కార్ సభ్యులు, జన్ మిలీషియా సభ్యులు ఉన్నట్లుగా ఎస్పీ తెలిపారు. కుంజం జోగ మోరపల్లె ఆర్పీసీ జనతన సర్కార్ సభ్యుడిగా, బొడ్కే హుర్రా మోరపల్లె ఆర్పీసీ మిలీషియా సభ్యుడిగా, మడ్కం హిద్మా మోరపల్లె ఆర్పీసీ మిలీషియా సభ్యుడిగా, వంచం కోస మరపల్లె సభ్యుడిగా ఉన్నట్లుగా వెల్లడించారు. లొంగిపోయిన నక్సలైట్లందరూ కూడా సుక్మాలోని చింతల్నార్ నివాసులుగా పోలీసులు గుర్తించారు. నుమాయిష్ ఎగ్జిబిషన్ను నగర శివారులో పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే రాజాసింగ్ విజ్ఞప్తి చేశారు. ఎగ్జిబిషన్ వల్ల గోషామహల్ ప్రజలకు ఇబ్బందులు కలుగుతాయన్నారు. మరోవైపు నుమాయిష్ ఎగ్జిబిషన్లో పార్కింగ్ వసూలపై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఫైరయ్యారు. కారుకు 150 రూపాయలు, బైక్కి 60 రూపాయలు ఎలా వసూలు చేస్తారని ప్రశ్నించారు. దావోస్లో సీఎం చంద్రబాబు బృందం పర్యటన కొనసాగుతుంది. ప్రముఖ పారిశ్రామికవేత్త ఆర్సెలార్ మిత్తల్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ లక్ష్మీ మిత్తల్తో ఏపీ సీఎం చంద్రబాబు, మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్ సమావేశమయ్యారు. ఈ నేపథ్యంలో భావనపాడులో పెట్రో కెమికల్ హబ్ ఏర్పాటుకు పెట్టుబడులకు లోకేష్ ఆహ్వానించారు. పెట్రోకెమికల్స్ అన్వేషణకు భావనపాడు వ్యూహాత్మక ప్రాంతమని తెలిపారు. ఏపీలో సోలార్ సెల్ తయారీ ప్లాంట్ ఏర్పాటును పరిశీలించాలని విజ్ఞప్తి చేశారు. 17.8 మిలియన్ టన్నుల సామర్థ్యంతో గ్రీన్ఫీల్డ్ స్టీల్ ప్లాంట్కు అంగీకారం లభించినట్లుగా సీఎం చంద్రబాబు వెల్లడించారు. అనకాపల్లిలో ఏర్పాటయ్యే Arcelor Mittal Nippon steel plant అతిపెద్ద ప్రాజెక్టు అని చెప్పారు. ఇటీవల అతిపెద్ద గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్టులో ఒకటిగా నిలుస్తుందన్న సీఎం చంద్రబాబు లక్ష్మీ మిట్టల్ సీఈఓ ఆదిత్య మిట్టల్తో సమావేశమైనట్లుగా తెలిపారు. 17.8 మిలియన్ టన్నుల సామర్థ్యంతో గ్రీన్ఫీల్డ్ స్టీల్ ప్లాంట్కు అంగీకారం తెలిపినట్లుగా చంద్రబాబు చెప్పారు. తెలంగాణలోని వివిధ ప్రాజెక్టులకు కేంద్రం నుంచి 1.63 లక్షల కోట్లు ఇప్పించాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విజ్ఞప్తి చేశారు. కోనార్క్లో గనులు, ఖనిజాల శాఖల మంత్రుల సమావేశం సందర్భంగా ఆయనను కలిశారు. ఓఆర్ఆర్, త్రిబుల్ఆర్ రోడ్లకు 45,000 కోట్లు, మెట్రో విస్తరణకు 24,269 కోట్లు, మూసి పునరుజ్జీవ పనులకు సీవరేజ్ మాస్టర్ ప్లాన్ తదితర ప్రాజెక్టులకు నిధులు మంజూరు చేయించాలని వినతి పత్రం ఇచ్చారు.
సొంత పార్టీ నేతల తీరుపై టీడీపీ అధిష్టానం సీరియస్ అయింది. లోకేష్ సీఎం, డిప్యూటీ సీఎం డిమాండ్లపై ముఖ్యమంత్రి చంద్రబాబు కన్నెర్ర చేశారు. అత్యుత్సాహం ప్రదర్శించొద్దని నేతలకు వార్నింగ్ ఇచ్చారు. కూటమి నేతలు మాట్లాడుకున్న నిర్ణయాలు ఉంటాయని స్పష్టం చేశారు. నిన్న జూరిచ్ వేదికగా లోకేష్కు సీఎం అవ్వాలని టీజీ భరత్ అన్నారు. కాబోయే సీఎం లోకేష్ అని కామెంట్ చేశారు. దీంతో అప్రమత్తమైన హైకమాండ్ ఎవరికి నచ్చినట్లు వారు మాట్లాడొద్దంటూ వార్నింగ్ ఇచ్చారు. తమ్ముళ్ళు దూకుడొద్దు, ఆగాలంటూ బాబు సూచించారు. రియల్ ఎస్టేట్ బ్రోకర్లపై బీజేపీ ఎంపీ ఈటల ఆగ్రహం వ్యక్తం చేశారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని ఏకశిల నగర్లో రియల్ ఎస్టేట్ కబ్జాదారులు పేదలను ఇబ్బందులు పెడుతున్నారన్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఈటల రియల్ ఎస్టేట్ బ్రోకర్ చెంపచ్చిలుమనిపించారు. దీంతో బ్రోకర్ ఈటలపైకి ఎదురు తిరిగేందుకు ప్రయత్నం చేయగా బీజేపీ శ్రేణులు అడ్డుకుని దేశశుద్ధి చేశారు. ఇక ఎవరైనా పేదలపై దౌర్జన్యం చేస్తే ఖబర్దారని హెచ్చరించారు బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్. బ్రోకర్లకు అధికారులు కొమ్ము కాస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పేదలు స్థలాలకు బీజేపీ అండగా ఉంటుందని స్పష్టం చేశారు. నారపల్లి కొర్రెమూలలో పేదల స్థలాలు కొనుక్కున్నారని, స్థలాలు కొనుక్కున్న పేదలది తప్పు కాదన్నారు. దొంగ కాగితాలు సృష్టించిన అధికారులదే తప్పన్నారు. బ్రోకర్ను అధికారులను జైల్లో పెట్టాలని డిమాండ్ చేశారు ఈటల రాజేందర్. తెలంగాణలో కొనసాగుతున్న గ్రామ సభల్లో కొన్ని చోట్ల మీటింగ్ బహిష్కరణలు, మరికొన్ని చోట్ల వాగ్వాదాలు చోటు చేసుకుంటున్నాయి. నల్గొండ జిల్లా మోదినగూడలో గ్రామ సభను స్థానికులు బహిష్కరించారు. గ్రామ సభకు వచ్చిన అధికారులను స్థానికులు నిలదీశారు. అభివృద్ధి లేక గ్రామంలో సమస్యలు తిష్టవేశాయని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలో కనీసం సీసీ రోడ్లు కూడా వేయలేదని మండిపడ్డారు. మరోవైపు సూర్యాపేట జిల్లా నారాయణగూడెం గ్రామ సభలో ఉధృత పరిస్థితి చోటు చేసుకుంది. అధికారులు గ్రామస్తులకు మధ్య వాగ్వాదం జరిగింది. రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇళ్ల జాబితాలో అర్హుల పేర్లు లేవని అధికారులను స్థానికులు నిలదీశారు. నల్గొండ మున్సిపల్ కమిషనర్ ఆఫీసులో హైటెన్షన్ నెలకొంది. మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి సిబ్బంది మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. నల్గొండ రోడ్లపై బీఆర్ఎస్ ఫ్లెక్సీలను తొలగించడంపై బీఆర్ఎస్ కమిషనర్ను క్వశ్చన్ చేసింది. అంతేకాకుండా సమాధానం చెప్పాలంటూ కమిషనర్ కార్యాలయంలోనే ఆందోళన చేశారు. రంగప్రవేశం చేస్తున్న పోలీసులు బీఆర్ఎస్ శ్రేణుల్ని బయటకు లాక్కెళ్లారు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ కొమరం భీము చౌరస్తాలోని డబుల్ బెడ్రూమ్స్లలో మంచినీటి సమస్యను పరిష్కరించాలని ఖానాపూర్ మున్సిపల్ ఆఫీసు ముందు లబ్ధిదారులు నిరసన తెలిపారు. C5, C6 బ్లాక్లలో గత 5 రోజులుగా మిషన్ భగీరథ నీళ్లు రాక వంట చేసుకోవడం కూడా ఇబ్బందిగా మారిందని వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అనంతరం కమిషన్కు వారు వినతి పత్రం ఇచ్చారు. ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటళ్లతో ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ జరిపిన చర్చలు సఫలమయ్యాయి. దీంతో ఈ రోజు నుంచి యథావిధిగా సర్వీసులు కొనసాగనున్నాయి. తమ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించిందని Aarogyasri network hospitals association president doctor Rakesh తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వ పాలన రైతు రాజ్యం కాదని రైతు వంచన రాజ్యమని కేటీఆర్ విమర్శించారు. రైతు ఆత్మహత్యలపై ట్విట్టర్ వేదికగా స్పందించిన ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. ఒకే రోజు నలుగురిని పట్టున పెట్టుకున్న ప్రభుత్వం ఇదని విమర్శించారు. తోడేలలాగా ప్రాణం తీసి క్రూరత్వాన్ని నింపుకున్న ఇందిరమ్మ రాజ్యం ఇదని విరుచుకుపడ్డారు కేటీఆర్. కాంగ్రెస్ కాదిది కోని కోర అంటూ ఆత్మహత్యలు కాదివి, ముమ్మాటికి మీరు చేస్తున్న హత్యలు అని ఆరోపించారు. ఇక రుణమాఫీ చేయకుండా తీసిన ప్రాణాలు, రైతు బంధు వేయకుండా చేస్తున్న కూలీలు, ఆ కుటుంబాల మనోవేదనలే మీ సర్కారుకు మరణ శాసనం రాస్తాయని, వారి కన్నీళ్లే కపట సర్కారును కూల్చివేస్తాయని కేటీఆర్ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ పథకాలపై గందరగోళం నెలకొన్న వేళ తెలంగాణ బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రజలకు కీలక విజ్ఞప్తి చేశారు. పథకాలపై నెలకొంటున్న అపోహలు, అబద్ధపు ప్రచారాలపై మంత్రి ట్విట్టర్ వేదికగా క్లారిటీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 26 నుంచి ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న 4 పథకాలు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా విషయంలో ప్రజలు ఎవరూ ఆందోళన చెందవద్దు, అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాల లబ్ధి జరుగుతుందని స్పష్టం చేశారు. గ్రామాల్లో గ్రామ సభలు, వార్డు సభలు జరుగుతుండటంతో ఎవరికైనా అర్హత ఉండి రాని వారు ఉంటే గ్రామ సభలో అప్లికేషన్లు పెట్టుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో ప్రముఖ సినీ కథానాయక సంయుక్త మీనన్, యువ కథానాయకుడు ఆకాశపురి, ప్రముఖ సినీ గాయని మంగ్లీలు వేరువేరుగా స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం ఇవ్వగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అయితే తిరుమలలో సినీ తారలు తలుక్కుమనడంతో భక్తులు వారితో సెల్ఫీలు దిగేందుకు ఆసక్తి చూపారు. ఆదివారం జరిగిన ఖోఖో ఫైనల్ మ్యాచ్లో భారత పురుషులు, మహిళల జట్లు విజయం సాధించాయి. మహిళల విభాగంలో, పురుషుల విభాగంలో భారత జట్టు జయకేతనం ఎగురవేయడం పట్ల ఓయూలో స్పోర్ట్స్ స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులు సంబరాలు నిర్వహించారు. ఓయూ ఆర్ట్స్ కాలేజ్ వద్ద స్వీట్స్ పంచుకుని ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ ఏ విజయం దేశ క్రీడాకారులకు స్ఫూర్తిని అందిస్తుందన్నారు. పురుషులు, మహిళల జట్లను ఈ సందర్భంగా వారు అభినందించారు. వైరా మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్లకు తెలియకుండానే తీర్మానాలు చేశారని ప్రశ్నించడంపై కమిషనర్ ఆగ్రహం వ్యక్తం చేశారని, సమస్యలపై ప్రశ్నిస్తే బయటికి వెళ్లి పొమ్మన్నారని కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ ఆవేదన వ్యక్తం చేశారు. చైర్మన్, ఎమ్మెల్యే సమక్షంలోనే మున్సిపల్ కమిషనర్ అవమానించారంటూ మహిళా కౌన్సిలర్ ఆవేదన వ్యక్తం చేశారు. మొదటి కౌన్సిల్ సమావేశంలో చేస్తున్న తీర్మానాలు నేటికి అమలు కాలేదని, పదవీ కాలం ముగిసిన తర్వాత చేస్తారా అని ఆమె అసహనం వ్యక్తం చేశారు. దీంతో మహిళా కౌన్సిలర్ను ఎమ్మెల్యే సముదాయించారు. అర్హులైన వారందరూ రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకోవాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి లబ్ధిదారులను కోరారు. నల్గొండ జిల్లా కలెక్టరేట్లో దరఖాస్తులను స్వీకరించిన సందర్భంగా ఆమె మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని, అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పారు.
నల్గొండ జిల్లా మునుగోడు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు వాస్తు దోషం కారణంగా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మరమ్మతులు చేస్తున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన ఈ క్యాంప్ ఆఫీసుకు వాస్తు దోషం ఉందని పూర్తిగా మార్చాలని ఆదేశించడంతో మరమ్మతులు జరుగుతున్నాయి. దీనిపై బీఆర్ఎస్ శ్రేణులు మండిపడుతున్నాయి. గతంలో మునుగోడు క్యాంపు కార్యాలయాన్ని మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఉపయోగించుకున్నారని, కేవలం కక్షపూరితంగానే క్యాంపు కార్యాలయానికి వాస్తు దోషం ఉందంటూ రాజగోపాల్ రెడ్డి మరమ్మతులు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు స్థానికులు. నంద్యాల జిల్లా శ్రీశైలం మండలం లింగాల గట్టు గ్రామ అటవీ ప్రాంతంలో నిషేధిత చేపల వేట ప్రాంతంలో కొందరు వలలతో కొందరు మత్స్యకారులు వేట సాగిస్తున్నారు. నరం కొంటె చేపల వలలతో వేట సాగించడంతో ఒక ఇంచు చేప మొదలుకొని 20 కేజీల చేపల వరకు వలలకు చిక్కుకునే అవకాశం ఉందని మత్స్యకారులు చెబుతున్నారు. ఈ చేపల వేటతో 20 కేజీల వరకు పెరిగే చేప కూడా వలలకు చిక్కి దిగువ మత్స్యకారులకు తీవ్ర నష్టం కలిగిస్తుందని లింగాల గట్టు గ్రామ మత్స్యకారులు వాపోతున్నారు. ప్రస్తుత పరిస్థితిని నంద్యాల జిల్లా మత్స్యకార శాఖ అధికారులకు తెలిపినా ఫలితం లేకపోవడంతో సంబంధిత వ్యక్తులపై శ్రీశైలం 2వ పట్టణ పోలీసు అధికారులకు ఫిర్యాదు చేశారు. నంద్యాల జిల్లా మహానంది క్షేత్రంలో పల్లకి సేవను ఈవో శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఆలయ వేద పండితులు, అర్చకులు ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలోని కళ్యాణ మండపంలో మహానందీశ్వర స్వామి, కామేశ్వరి దేవి అమ్మవారి ఉత్సవమూర్తుల విగ్రహాలను ఆలయ అర్చకులు ప్రత్యేకంగా అలంకరించిన పల్లకిలో ఊరేగించారు. స్వామి అమ్మవార్ల పల్లకి ఉత్సవం కన్నుల పండుగగా సాగింది. ఈ కార్యక్రమంలో వేద పండితులు రవిశంకర్ అవధాని, నాగేశ్వర శర్మ పాల్గొన్నారు. పలు ప్రాంతాల భక్తులు పల్లకిని మోస్తూ భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా స్థానిక మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వాసు నేతృత్వంలో యువసత్తా యూత్ అధ్యక్షుడు లక్ష్మణ్ ఆధ్వర్యంలో డ్రైవర్లకు రక్తదానం, కంటి వైద్య ఉచిత శిబిరాలను ఏర్పాటు చేశారు. రోడ్లపై డ్రైవింగ్ చేసే సమయంలో నిర్లక్ష్యం చేయకూడదని, సురక్షితమైన డ్రైవింగ్ అందరికీ ముఖ్యమని షాద్నగర్ ట్రాఫిక్ సీఐ చంద్రశేఖర్ సూచించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున డ్రైవర్లు తరలివచ్చి రక్తదాన శిబిరంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. నెల్లూరు జిల్లా ఏఎస్పేటలో శ్రీ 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 హజరత్ ఖాజా నాయిబ్ రసూల్ అమ్మాజాన్ దర్గా ప్రముఖ పుణ్యక్షేత్రం. మతిస్థిమితం లేని వారిని దర్గాలో ఉంచితే నయమవుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. దర్గా సమీపంలో మతిస్థిమితం లేని వ్యక్తుల సంరక్షణ కేంద్రాలు పుట్టగొడుగులా వెలిశాయి. మతిస్థిమితం లేని వ్యక్తులను ఇక్కడే ఉంచి నెలల వారి కుటుంబ సభ్యులు నగదు చెల్లిస్తుంటారు. అయితే షరీఫ్ అనే వ్యక్తి కూడా సంరక్షణ కేంద్రం నిర్వహిస్తున్నాడు. షరీఫ్ తన వద్ద ఉండే మతిస్థిమితం లేని వ్యక్తులతో భవన నిర్మాణ పనులు చేయించడంపై బాధితులు, బంధువులు దర్గా అధికారులకు ఫిర్యాదు చేశారు. ఇప్పటికైనా మానసిక రోగుల సంరక్షణ కేంద్రాలపై ఉన్నతాధికారులు దృష్టి సారించాలని స్థానికులు కోరుకుంటున్నారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న కొత్త చట్టాలను తెలంగాణలో అమలు కాకుండా చూడాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యుడు బివి రాఘవులు కోరారు. సిద్దిపేటలో జిల్లా ప్రజా సంఘాల కార్యాలయాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు. సమస్యలపై వచ్చే బాధితులకు ఈ కార్యాలయం అండగా నిలవాలని కోరుకుంటున్నట్లుగా తెలిపారు. జబ్బు వస్తే ఎలా ఆసుపత్రికి వెళ్తామో సమస్యలు వస్తే ఇక్కడికి వచ్చేలా ఈ కార్యాలయం పనిచేయాలని ఆయన కోరారు. తమ సమస్యలు పరిష్కరించాలని 10 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫిబ్రవరిలో జరిగే అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో ఆశలకు 18,000 రూపాయల ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలని కోరారు. ఆశలకు ఇచ్చే పారితోషికం విధానాన్ని తీసేసి కనీస వేతనం అమలు చేయాలని కోరారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఆశ వర్కర్ల డిమాండ్లను నెరవేర్చాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు దిగుతామని వారు హెచ్చరించారు. పశ్చిమ ప్రకాశం అత్యంత వెనుకబడిన ప్రాంతమని, దీనిని అందరి సహకారంతో అభివృద్ధి చేస్తున్నామని ప్రకాశం జిల్లా మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి అన్నారు. మంగళవారం 2000 మంది విద్యార్థులకు నోటు పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ నెల 23న నారా లోకేష్ బర్త్డే సందర్భంగా mega blood donation camp, note books పంపిణీ చేస్తున్నట్లుగా తెలిపారు. ప్రతి సంవత్సరం లోకేష్ బర్త్డే సందర్భంగా పాఠశాలలో ఏదో ఒక కార్యక్రమం చేస్తున్నట్లుగా ఎమ్మెల్యే తెలిపారు. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గంలో ఉదయం 9 గంటలు అవుతున్న మంచు వీడలేదు. మంచు వీడకపోవడంతో లైట్లు వేసుకుని వాహనదారులు ప్రయాణించారు. పామర్రు దిగమర్రు జాతీయ రహదారిపై దట్టంగా మంచు అలుముకుంది. విజయవాడ అవనిగడ్డ కరకట్టపై కూడా మంచు అలుముకుంది. సికింద్రాబాద్ తిరుమలగిరిలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మాదక ద్రవ్యాల అంశంపై తెలంగాణ మాదక ద్రవ్యాల నిరోధక శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Telangana anti narcotic bureau DSP Shivannaidu, Shankar యాదవ్లు హాజరై విద్యార్థులకు మాదక ద్రవ్యాలు తీసుకోవడం మూలంగా జరిగే దుష్పరిణామాలను వివరించారు. విద్యార్థులపై తల్లిదండ్రుల పర్యవేక్షణ కూడా ఉండాలని వారు కోరారు. నంద్యాల జిల్లా శ్రీశైలం శిఖరేశ్వరం వద్ద ఇష్టకామేశ్వరి అమ్మవారి భక్తులు ధర్నాకు దిగారు. శిఖరేశ్వరం అటవీశాఖ చెక్పోస్టు వద్ద రహదారిపై అడ్డంగా భక్తులు ఆందోళన చేయడంతో వాహనాలు భారీగా నిలిచిపోయాయి. టికెట్లు తీసుకుని రాత్రి 2 గంటల నుంచి క్యూ లైన్లో ఉన్న అమ్మవారి దర్శనానికి అనుమతించడం లేదని అటవీశాఖ అధికారులపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అటవీశాఖ పోలీసు అధికారుల మధ్య సమన్వయ లోపంతో భక్తులపై ప్రభావం చూపుతుందని ఇప్పటికైనా అధికారులు చొరవ తీసుకుని దర్శనానికి అడ్డంకులు లేకుండా చూడాలని భక్తులు కోరుతున్నారు. రహదారిపై భారీగా నిలిచిపోయిన వాహనాలను స్థానిక పోలీసులు క్లియర్ చేశారు.
డిసెంబర్ నెలలో 116 చోరీ కేసులు నమోదు కాగా 67 కేసులను పరిష్కరించామని విశాఖ పోలీస్ కమిషనర్ శంఖబ్రాత బాగ్జీ వెల్లడించారు. 67 కేసులు 91 మంది నిందితులను అరెస్టు చేసి 90,53,226 విలువైన సొత్తును రికవరీ చేశామని చెప్పారు. డిసెంబర్ నెలలో 329 ఫోన్లను రికవరీ చేశామని, విశాఖ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ప్రతి నెల రికవరీ విలువ పెరుగుతుందని వెల్లడించారు. కేసుల పరిష్కారంలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన క్రైమ్ డిపార్ట్మెంట్ పోలీస్ సిబ్బందికి అభినందనలు తెలిపారు. జనవరిలో ఇప్పటి వరకు 3 కేసులు నమోదయ్యాయని వివరించారు. ములుగు జిల్లా జీవంతరావు పల్లిలో నిర్వహిస్తున్న ప్రజాపాలన గ్రామ సభను జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకాలకు ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరణ తీరును పరిశీలించారు. అర్హులైన వారిని గుర్తించి పథకాల అమలు కోసం కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ భానుత్ రవిచందర్ పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలంలోని పలు వార్డుల్లో నిర్వహించిన ప్రజాపాలన వార్డు సభలు రసాభాసగా మారాయి. పట్టణంలోని 1వ వార్డులో ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులలో పేర్లు రాలేదని కొంతమంది వార్డు ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. ఒకే కుటుంబంలో ఇద్దరికి, స్థానికంగా లేని వారికి ఇందిరమ్మ ఇండ్లు కేటాయించాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో అక్కడే ఉన్న బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్య వాగ్వాదం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులలో పేర్లు రాని వారు వార్డు సభలో దరఖాస్తు ఇవ్వాలని మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ సర్ది చెప్పడంతో గొడవ సర్దుమణిగింది. ఇక ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో అర్హులైన వారి పేర్లను కమిషనర్ చదివి వినిపించారు. సర్వేలో వచ్చిన వారి పేర్లు ఫైనల్ కాదని, అందులో కూడా అర్హులను గుర్తించిన తర్వాతే ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని కమిషనర్ తెలిపారు. 4 పథకాలకు సంబంధించిన లబ్ధిదారుల వివరాలు గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో ఉంటాయన్నారు కొత్తగూడెం కలెక్టర్ జితేష్ పాటిల్. చండ్రుగొండ మండలం మద్దకూరులో జరిగిన గ్రామ సభ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అర్హుల పేర్ల జాబితాలో లేకపోతే కంగారు పడొద్దని, వెంటనే సంబంధిత అధికారులకు దరఖాస్తు చేసుకోవాలని వారు సూచించారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు భద్రతా బలగాల మధ్య జరిగిన కాల్పుల్లో చిత్తూరు జిల్లాకు చెందిన జవాన్ కార్తిక్ మృతి చెందారు. ఇండియన్ ఆర్మీ ఉగ్రవాదుల మధ్య కాల్పులు జరిగాయి. ఈ కాల్పులో తీవ్రంగా గాయపడిన ఏపీకి చెందిన ఆర్మీ జవాన్ పంగల కార్తిక్ మృతి చెందారు. చిత్తూరు జిల్లా బంగారంపాలెం మండలం రాగిమాను పెంట గ్రామానికి చెందిన కార్తిక్ 2017 సంవత్సరంలో ఆర్మీలో చేరాడు. కాగా ఆయన మరణ వార్తతో రాగిమానుపేట గ్రామంలో ఒక్కసారిగా విషాద ఛాయలు అలుముకున్నాయి. తల్లిదండ్రులు వరదరాజులు యాదవ్, సెల్వి బోర్న విలిపిస్తున్నారు. కార్తిక్ మృతి దిగ్భ్రాంతిని కలిగించిందన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు దేశం కోసం ప్రాణాలు అర్పించిన కార్తిక్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఆయన కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని వేళలా అండగా ఉంటుందని సీఎం చంద్రబాబు నాయుడు భరోసా ఇచ్చారు.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో నూతనంగా ఆధునీకరించిన ప్రెస్ క్లబ్ భవనాన్ని ఎమ్మెల్యే బాలకృష్ణ ప్రారంభించారు. ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి వస్తే తప్పకుండా పరిష్కరిస్తామన్నారు బాలకృష్ణ. హిందూపురానికి మరికొన్ని పరిశ్రమలు తీసుకొస్తామని, ఏపీలోనే హిందూపురం నియోజకవర్గం అగ్రగామిగా నిలుపుతామన్నారు. పక్క రాష్ట్రాల నుంచి అక్రమ మద్యం దిగుమతి కాకుండా కఠిన చర్యలు తీసుకుంటున్నామని, అక్రమ మద్యం వ్యాపారానికి అడ్డుకట్ట వేయడానికి పోలీసులు తీవ్ర కృషి చేస్తున్నారని బాలకృష్ణ అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం రామన్నగూడెం తాండాలో గ్రామ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ హాజరయ్యారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా పథకాలను వినియోగించుకోవాలని కలెక్టర్ ప్రజలకు సూచించారు. సర్వే ప్రతిష్టాత్మకంగా నిర్వహించి క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండాలని అధికారులను ఆదేశించారు. తెలుగు రాష్ట్రాల మధ్య మరోసారి జల వివాదం తలెత్తింది. కాసేపట్లో కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు సమావేశం కానుంది. నాగార్జున సాగర్ ప్రాజెక్టు ప్రధాన ఎజెండాగా మీటింగ్ కొనసాగుతుంది. ప్రాజెక్టును తమకే ఇవ్వాలని తెలంగాణ కోరుతుండగా 2024-25 సంవత్సరానికి సంబంధించి నీటి పంపకాలపై ఈ సమావేశంలో చర్చించనున్నారు. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ ఆసుపత్రి నుంచి నేడు డిశ్చార్జ్ కానున్నారు. లీలావతి ఆసుపత్రి వైద్యులు ఈ విషయాన్ని ధృవీకరించారు. ఈరోజు సైఫ్ను డిశ్చార్జ్ చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ నెల 16న సైఫ్పై దాడి జరగగా కత్తిపోట్లకు గురైన నటుడు ముంబైలోని లీలావతి ఆసుపత్రిలో చేరారు. సైఫ్ వెనుముకకు తీవ్ర గాయం కావడంతో సర్జరీ చేసిన వైద్యులు వెనుముక నుంచి కత్తిని తొలగించారు. మరోవైపు ఈ కేసులో నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుడు బంగ్లాదేశ్లోని జలోకటి జిల్లాకు చెందినవాడిగా పోలీసులు గుర్తించారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న కాళేశ్వరం ముక్తేశ్వర ఆలయంలో అపచారం చోటు చేసుకుంది. ఒక ప్రైవేటు ఆల్బమ్ షూటింగ్ చేయడం కోసం ఏకంగా గర్భగుడిలోనే సెట్ వేశారు. దీంతో దర్శనానికి వచ్చిన భక్తులను నిలిపివేసి గర్భగుడిలో ప్రైవేటు ఆల్బమ్ షూట్ చేశారు. గుడి తలుపులు మూసి గర్భగుడిలో చిత్రీకరణ చేయడంపై భక్తులు, స్థానికులు తీవ్ర స్థాయిలో అసహనం వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఆలయంలో ఆల్బమ్ షూటింగ్ చేయడం పట్ల తీవ్ర విమర్శలు వస్తుండగా సదరు ఘటనను దేవాదాయ శాఖ అధికారులు స్పందించకపోవడం మరిన్ని విమర్శలకు దారితీసింది. దీంతో ఆలయ పవిత్రతను దెబ్బతీసే విధంగా నడుచుకున్న సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. దేశానికి రైతు వెన్నుముకని కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు మేలు చేసే ప్రభుత్వం అని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా తిప్పర్తి మండలంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పర్యటించారు. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని, ఈ నెల 26 నుంచి రైతు భరోసాను అందిస్తామని మంత్రి తెలిపారు. రైతుల సంక్షేమానికి టీడీపీ కట్టుబడి ఉందన్నారు ఎమ్మెల్యే బాలకృష్ణ. అనంతపురం జిల్లా హిందూపురం నియోజకవర్గంలో పర్యటించిన ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. రైతులకు సబ్సిడీపై ట్రాన్స్ఫార్మర్లను అందజేశారు. వైసీపీ హయాంలో రాష్ట్ర అభివృద్ధి 20 ఏళ్లు వెనక్కి వెళ్లిందని ఫైర్ అయ్యారు ఎమ్మెల్యే బాలకృష్ణ.
మంచిర్యాల జిల్లాలో రైతులు రోడ్డెక్కారు. రేపల్లెవాడలోని మహేశ్వరి జిన్నింగ్ మిల్లు ఎదుట రైతులు ఆందోళన చేశారు. హైవేపై రాస్తారోకో చేశారు. పాస్బుక్లు ఉన్నా కూడా తమ పత్తిని మిల్లు యజమానులు కొనుగోలు చేయడం లేదని రైతులు వాపోతున్నారు. దళారులు తీసుకొచ్చిన పత్తిని మాత్రమే కొనుగోలు చేస్తున్నారని వారు మండిపడ్డారు. మహేశ్వరి మిల్లు యాజమాన్యపై చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. కోల్కతా మెడికో అత్యాచారం కేసులో నిందితుడికి కోర్టు వేసిన శిక్షను వైద్యులు స్వాగతించారు. అయితే సిల్దా కోర్టు విధించిన జీవిత ఖైదు శిక్ష పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. హైదరాబాద్ ఉస్మానియా మెడికల్ కాలేజ్లో నేషనల్ మెడికోస్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో వైద్యులు సమావేశమయ్యారు. ఉరిశిక్ష విధించాలని వస్తున్న డిమాండ్ను కోర్టు పరిగణలోకి తీసుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు. వైద్యురాలిని కిరాతకంగా హతమార్చిన నిందితుడు జైల్లో సాధారణ ఖైదీలతో కలిసి జీవించే హక్కు లేదన్నారు. కోల్కతా మెడికో హత్యాచారం కేసులో మరో సంచలన విషయం వెలుగు చూసింది. మృతురాలి డెడ్ బాడీపై వేరొక మహిళ డిఎన్ఏ ఆనవాళ్లు ఉన్నట్లుగా తెలుస్తుంది. కోర్టుకు సెంట్రల్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ సమర్పించిన రిపోర్టులో ఈ విషయాలు ఉన్నట్లుగా సమాచారం. మరోవైపు కేసులో ప్రధాన నిందితుడికి కోర్టు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. మెడికో అత్యాచారం కేసులో హైకోర్టును వెస్ట్ బెంగాల్ సర్కార్ ఆశ్రయించనుంది. సిల్దా కోర్టు తీర్పును సవాల్ చేయనుంది. దోషిగా మరణశిక్ష విధించాలని వాదించనుంది. అత్యాచారం కేసులో నిందితుడికి సిల్దా కోర్టు యావజ్జీవ శిక్ష విధించింది. దీనిపై సీఎం మమతా బెనర్జీ అసంతృప్తి వ్యక్తం చేశారు. దీంతో మళ్లీ హైకోర్టుకు ఆశ్రయించనుంది బెంగాల్ సర్కార్. దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ 1200 పాయింట్లకు పైగా పతనమైంది. అంతర్జాతీయ మార్కెట్లో ప్రతికూల పతనాలతో పాటు విదేశీ సంస్థాగత పెట్టుబడులను ఉపసంహరించుకున్నాయి. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన విషయం తెలిసిందే. ట్రంప్ ట్రేడ్ పాలసీని దృష్టిలో పెట్టుకుని పెట్టుబడిదారులు అప్రమత్తంగా వ్యవహరించారు. పలు దేశాలపై సుంకాలను అమలు చేయనున్నట్లుగా ట్రంప్ ప్రకటించిన విషయం తెలిసిందే. దాంతో ప్రపంచ మార్కెట్ల సెంటిమెంట్ దెబ్బతిన్నది. ఈ ప్రభావం దలాల్ స్ట్రీట్పై సైతం పడింది. ఈ క్రమంలో మదుపరులు అప్రమత్తంగా వ్యవహరించారు. క్రితం సెషన్స్తో పోలిస్తే సూచీలు 77,261 పాయింట్ల వద్ద లాభాలు మొదలయ్యాయి. ఆ తర్వాత కొద్దిసేపటికే మార్కెట్లు పతనమయ్యాయి.